నమస్తే, PW న్యూస్కి స్వాగతం. నేను పరశురాం.
సంతోషమేనా? అంతకుముందు ఎంత వస్తుండే పింఛను? అంతకుముందు పింఛను ఎంత వస్తుండే మీకు? చెప్పేకి రాదా? అంతకుముందు 3000 వస్తున్నాయి. ఇప్పుడు 7000, 4000 పింఛను పెంచినారు, ఇప్పుడు 7000 ఇస్తున్నారు. 7000 ఇక్కడ సంతోషమే కదా మీకు? సంతోషమే కదా? డబ్బు.
ఆ లెఫ్ట్ అట్ట పట్టుకో.
అందరికీ నమస్కారం. ఈరోజు పింఛన్ల పండగ జరుపుకుంటున్నాం. ఎందుకంటే గతంలో మేము తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో భాగంగా పింఛను 1000 రూపాయలు పెంచుతా ఉన్నాం. అదేవిధంగా ప్రచారం పోయినాము. ప్రతి ఒక్కరు మేము గడప తొక్కి వాళ్ళ యొక్క పింఛను మీకు పెంచుతాము, మేము వచ్చిన హామీలు అమలు చేస్తామని చెప్పాము. వాళ్ళు మమ్మల్ని ఆశీర్వదించారు. ఈ రోజు మేము ప్రభుత్వంలోకి వచ్చాము. ప్రభుత్వంలోకి వచ్చిన మొట్టమొదటిసారిగా నారా చంద్రబాబు నాయుడు గారు పింఛన్ల పెంపుపై సంతకం పెట్టారు. పింఛన్ల పెంపు కూడా ఈరోజు కార్యక్రమం ప్రతి ఒక్కరు ఇంటింటికి పంపిణీ చేయడం జరుగుతుంది. గతంలో 3000 రూపాయలు ఉన్న పింఛను 1000 రూపాయలు పెంచి 4000 చేశాము. 3 నెలలకు 1000 రూపాయలు, 1000 రూపాయలు, 3000 కలుపుకొని 4000 ప్లస్ 3000 ఈరోజు ఒకేసారిగా 7000 రూపాయలు పింఛన్దారులకు అందజేస్తున్నాము. భారతదేశ చరిత్రలోనే 7000 రూపాయలు పింఛను ఉన్న ఘటన ఎక్కడే కానీ జరగలేదు. కేవలం ఒక మన ఆంధ్రప్రదేశ్ మాత్రమే జరుగుతుంది. గతంలో ఇదే చంద్రబాబు నాయుడు గారు 200 ఉన్న పింఛను 1000 రూపాయలు పెంచినది కనుక చంద్రబాబు నాయుడు గారే, 1000 రూపాయలు ఉన్న పింఛను 2000 పెంచే కనుక చంద్రబాబు నాయుడు గారే, ఈ రోజు 3000 ఉన్న పింఛను 4000 రూపాయలు పెంచినది కనుక చంద్రబాబు నాయుడు గారే. ఇంకొక విషయం, అత్యధికంగా పింఛను బెడ్ రెస్ట్ ఉన్న వాళ్ళకి, పెరాలసిస్ ఇలాంటి బెడ్ రెస్ట్ ఉన్న వాళ్ళకి 15,000 రూపాయలు పింఛను పెంపుదల చేశారు. అనూహ్యంగా డబల్. వికలాంగులకి 3000 రూపాయలు అంటే 6000 రూపాయలు పింఛను పెంపుదల చేశారు. తర్వాత కల్లు గీత కార్మికులు కానీ, డప్పు కళాకారులు కానీ, తోలు చర్మ కళాకారులు కానీ వీళ్ళందరికీ 1000 రూపాయలు, 1000 రూపాయలు పెంచుకుంటూ జరిగింది. తర్వాత వచ్చేసి విడోస్కి 1000 రూపాయలు పెంచారు. తర్వాత బెడ్ రెస్ట్ ఉన్న వాళ్ళకి 5000 నుంచి వివిధ రోగాలతో బారిన పడినటువంటి వ్యక్తి రోగస్తులకి వాళ్ళ పింఛన్లకి 5000 నుంచి ఒకేసారిగా 15,000 రూపాయలు పెంచారు. ఈ కార్యక్రమం తాడిపత్రి నియోజకవర్గ జరుగుతుంది. మరీ ముఖ్యంగా తాడిపత్రి నియోజకవర్గంలో జేసీ అస్మిత్ రెడ్డి గారు గెలిచిన సందర్భంగా మేము పింఛన్దారులకు మిఠాయిలు పంపిణీ చేసి పింఛన్లు కూడా పంపిణీ చేస్తున్నాము. ఈ సందర్భంగా అస్మిత్ రెడ్డి గారు ఒకే మాట చెప్పారు మా అందరికీ. ఆయన రాలేకపోయారు ఈ కార్యక్రమానికి, కానీ అయినా కూడా ఆయన మా ఉన్న ప్రజలకు, పింఛన్దారులకు ఒకే మాట చెప్పి ఓటు వేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు. పింఛన్దారులు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు మన ఎమ్మెల్యే జేసీ అస్మిత్ గారు తెలియజేశారు. అదేవిధంగా పింఛన్దారులు ప్రతి ఒక్కరూ వారి యొక్క విలువైన ఓటును, అమూల్యమైన ఓటు వేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.